గత ఐదు సంవత్సరాలు మీరు దోపిడీ చేశారు. మీ దొంగల ముఠ, మీరు దొంగల ముఠాల సభ్యులై ఉండి మీరు ఎక్కడికక్కడ మీ నియోజకవర్గంలో బహిరంగంగా దోపిడీ చేశారు. ఎవరిని కదిపినా చెప్తున్నారు, వెళ్ళిపోతారు వీళ్ళంతా. అప్పుడు ఏం చెప్తారు సమాధానం? vallabhaneni vamsi ఇలాగే మాట్లాడాడు. అరెస్ట్ అవ్వకముందు అందరూ ఇలాగే మాట్లాడుతున్నారు. అరెస్ట్ అయినారు ఒరిజినల్గా వస్తున్నారు. రూపురేఖలు కూడా మారిపోతున్నాయి. మీరు పొరపాటున జైల్లోకి వెళ్ళి పని పట్టుకున్నారంటే తల ముగ్గుబొట్టు అయిపోయి కనపడతారు అందరికీ. చాలా ప్రమాదం. ఆ మర్యాద కాపాడాలి. ఈ ప్రభుత్వం వాళ్ళకి చాలా మర్యాద ఇచ్చింది. ఈ ప్రభుత్వాన్ని కూడా మేము ఏం కోరుతున్నామంటే మహిళలను దూషించకూడదు, కానీ వాళ్ళు నేరస్తులైతే కూడా ఉపేక్షించకూడదు. నాకు ఈవిడ పట్ల చాలా సదభిప్రాయం ఉండేది. నాకు ఇలాంటి పనులు చేస్తున్న అవినీతి ఆరోపణలు వస్తున్నాయి, ఎందుకు ఇలా చేసుకుంటుంది ఈవిడ అనుకున్నాను నేను. నిన్న ఆ దృశ్యం, ఆ వీడియో చూసిన తర్వాత ఆవిడ మీద ఉన్న సదభిప్రాయం పోయింది. రాజకీయాలు ఎప్పుడు కూడా స్టెబర్న్గా ఉండవండి, డైనమిక్గా ఉంటాయి. ప్రజాభిప్రాయం మారుతూ ఉంటుంది. పొలిటీషియన్స్ కూడా ఒపీనియన్స్ మార్చుకుంటూ ఉంటారు. ఒపీనియన్ మార్చుకున్నాడు అసలు పొలిటీషియనే కాదంటాడు గురజాడ అప్పారావు గారు గిరీశం పాత్ర ద్వారా. ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా ప్రజల పట్ల మంచి పేరు తెచ్చుకోవడానికి ఒకవేళ పొరపాటుని జగన్మోహన్ రెడ్డి పంచన చేరి ఆ ప్రభుత్వంలో చెడ్డ పేరు తెచ్చుకుని మీరు ఓడిపోయినా మీరు మంచిగా మారటానికి, పశ్చాత్తాపం పరివర్తన చెందడానికి అవకాశం ఉంది.